Singer Rahul Sipligunj తన అభిమానులకు ఊహించని సర్ప్రైజ్ ఇచ్చాడు. అతను త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడు. తాజాగా రాహుల్ నిశ్చితార్థం ఘనంగా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆస్కార్ అవార్డు గ్రహీత ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ తమ అభిమానులకు శుభవార్త చెప్పారు. సినిమా పాటలు, మ్యూజిక్ వీడియోలతో బిజీ బిజీగా ఉండే ఈ గాయకుడు త్వరలోనే వైవాహిక బంధంలోకి అడుగు పెట్టనున్నాడు. తన మనసుకు నచ్చిన అమ్మాయితో కలిసి కొత్త జీవితం ప్రారంభించనున్నాడు. తాజాగా రాహుల్ సిప్లిగంజ్ నిశ్చితార్థం ఘనంగా జరిగింది. ఆదివారం తన కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. అయితే రాహుల్ కానీ అతని కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఈ ఎంగేజ్మెంట్ ఫోటోను అధికారికంగా విడుదల చేయలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతున్నాయి. రాహుల్ హరిణి ఎంగేజ్మెంట్ ఫోటోను ఆయన అభిమానులు, పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నేటిజన్లు రాహుల్ సిప్లిగంజ్ కు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. నిశ్చితార్థం సందర్భంగా రాహుల్, హరిణి రెడ్డి కలర్ఫుల్ డ్రెస్సుల్లో మెరిసిపోయారు. మొత్తానికి ఈ జంట చూడముచ్చటగా ఉందంటున్నారు అభిమానులు, నేటిజన్లు. అలాగే తన పెళ్లిపై రాహుల్ అధికారిక ప్రకటన కోసం కూడా అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆస్కార్ అవార్డు విజేత రాహుల్ సిప్లిగంజ్ కు ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ₹1 కోటి చెక్కును అందించింది. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గోల్కొండ కోటలో జరిగిన వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఆ చెక్కును అందజేశారు. రాహుల్ సిప్లిగంజ్ పాడిన నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు గెలుచుకోవడంతో తెలంగాణ ప్రభుత్వం ఆయనకు తగిన గౌరవం ఇవ్వాలని ఆషాఢం బోనాల సందర్భంగా ఈ ₹1 కోటి ప్రైజ్ మనీ ప్రకటించింది. స్వతంత్ర దినోత్సవం రోజు ఆ చెక్కును అందజేసింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.